పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం తాడేపల్లిగూడెం నియోజకవర్గం గ్రామాలను పాడు చేస్తే సర్పంచులకు చెక్ పవర్ రద్దు చేస్తాం అన్న తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసు. పెంటపాడు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ దాసరి హైమావతి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ excise, housing, R and B, irrigation శాఖల అధికారుల పనితీరుపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు.
అన్ని ఎమ్మెల్యేల కంటే అందరికంటే ముందు నేను అందరూ మంత్రుల దగ్గర తిరిగితే నేను అధికారుల దగ్గర తిరిగి అన్ని అన్ని చేయించుకుని తీసుకొచ్చాను. దాన్ని మిక్స్ చేయకండి దయచేసి. మీ ఊళ్ళో పట్టింపులు ఉంటే మీరు పడండి, దాంతో ఇక్కడ సంబంధం లేదు. గ్రామాన్ని బాగు చేస్తే మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ ఎంపీ గారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ సర్పంచ్ చెప్పుకో రద్దు చేయొచ్చు. ఎందుకంటే మిక్సీతో పడచ్చు, ఆ క్లాస్ బయట తీసి పడేయండి. మీకున్న అధికారాన్ని ప్రజల కోసం వాడండి. ఇవాళ ముందు రోజుల్లో మంచి నీళ్ళు లేవు. ఎలాంటి నీళ్ళు ఇస్తున్నారు? ఫిల్టర్ బెడ్ క్లీన్ చేసే సంవత్సరాలు రెండు సంవత్సరాలు మినిమం ఉండాలి. అది సరిగ్గా జరగలేదు, సరే అయిపోయింది. ఇప్పుడు నీళ్లు సప్లై చేయాలి. తాడేపల్లి నుంచి నేను వారం రోజులు నీళ్లు పంపిస్తాను. ఒక వారం రోజులు మాత్రమే పంపించగలను నేను. ఇరవై వేలు లీటర్లు రోజు పంపిస్తాను. అది మీరు మంచి నీళ్ళు వాడుకుంటారో దేనికి వాడుకుంటారో వాడుకోండి. ఈ నీళ్లు మాత్రం స్నానానికి వాటికి వాడుకోండి, అది కూడా కాస్ట్ వాడుకోమని చెప్పి నేను కోరుతాను. ఎక్కడ పల్లెటూరుకైనా ఆ ప్రాంతాలు మన ఆదుకునేలాగా ఉండాలి. దీనికి అధికారం ఇంట్లో ఏముండవు. అక్కడ ఉన్న ప్రజలే, టౌన్లో ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలే. మాకేం ఇబ్బంది లేదు, నేను పంపిస్తాను, నేను సమాధానం కూడా చెప్పుకుంటాను. కానీ కోఆపరేట్ చేయాలి మీరు అందరూ. మీకు వచ్చిన ఆ ఫిల్టర్ బెడ్ వారం రోజుల్లో బాగు చేసుకోండి సర్పంచ్ గారు, అది మీ బాధ్యత. ఆ ఫిల్టర్ బెడ్ బాగు చేయాలి. మీకు ప్రయారిటీ, మంచినీళ్ళు ప్రయారిటీ, రోడ్లు ప్రయారిటీ, డ్రైన్లు ప్రయారిటీ, ఆ తర్వాత డెవలప్మెంట్. ముందు మౌలిక సదుపాయాలు మనం కల్పించాలి. ప్రభుత్వం దాని మీద పనిచేయాలి. అంతేగాని నాలుగైదు సంవత్సరాల నుంచి మనకి ఏం జరుగుతుందో తెలియదు, ఎవడు అమ్ముకున్నాడో రాడు, ఏం జరుగుతుందో తెలియదు, ఏం మందు అమ్ముతున్నారో తెలియదు, ఏం తాగి చచ్చిపోతున్నారో కూడా తెలియదు మనకి.
తాగినోళ్ళ మీదే కేసులు ఉన్నాయి.
పరిపాలన చేసే వాళ్ళు అలా ఉన్నారు, మీరేం చేస్తారు?
అమ్మినోళ్ళ మీద లేవు, తాగినోళ్ళ మీదే ఉన్నాయి కేసులు.
ఇప్పుడు మీరు ఆ నలుగురు దగ్గర కేసులు పెట్టారన్నారు కదా, ఎవరు అమ్ముతున్నారో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టండి. వాళ్ళ కోసం ఎవరు వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టండి. అవసరమైతే నేను మిమ్మల్ని కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాను, మీకు రివార్డు ఇప్పిస్తాను. కానీ అంతేగాని ఈ మానేసి, ఎందుకంటే ఇవన్నీ చిన్నప్పుడు సినిమాలో కథలో నాకు చెప్పండి. నాలుగు కేసులు పెడితే నాకేం సాటిస్ఫాక్షన్ కాదు. ఆ నాలుగు కేసులు అమ్మినోడు తీసుకురండి, అప్పుడు సాటిస్ఫై సాటిస్ఫై అవుతాం. అమ్మినోడికి ఎవరు సప్లై చేసేవాడు ఇన్వెస్టిగేషన్ చేయండి, అది మీ ఉద్యోగం. అంతేగాని ఏదో నాలుగు కేసులు చెప్పి నా పదివేలు ఇన్కమ్ చూపిస్తే ఎవరు కావాలి మీ పదివేలు ఇన్కమ్? ఒక కుటుంబం నిరాశ అయిపోతే మీరు ఏమిస్తే తీరుతుంది చెప్పండి? ఎన్ని లక్షలు ఇస్తే పోయిన కొడుకు తిరిగి వస్తాడు?
నారుమడులు అయితే కనుక మొత్తం ఈ ఇరవై ఒక్క వేల ఎకరాలకు సంబంధించిన నారుమడులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి మొన్న రీసెంట్గా మనకి జూలై పంతొమ్మిది నుంచి మనకు కురుస్తున్న వర్షాలకి దాదాపుగా మనకి ఐదు వేల ఎకరాల దాకా మనకి మరి మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన గౌరవ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు గారు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఎంపీపీ గారికి, జెడ్పీసీ సభ్యులకు.